వేదములు అన్ని విద్యలకు భాండాగారము వంటివి. వేదముల ద్వారా బ్రహ్మ విద్య ప్రాప్తి కలుగుతుంది. అందువలన వేదముల ఆధీనములో మహాయోగమున్నది. మహాయోగ ఆధీనములో కుండలిని శక్తి, కుండలిని శక్తి ఆధీనంలో చిత్తము, చిత్తము యొక్క ఆధీనంలో చరాచర జగత్తు ఉన్నవి. అనగా మనసునకు సిద్ధత్వము లభించగానే శక్తి నిశ్చయముగా ప్రాప్తిస్తుంది. శక్తి తన ఆధీనములో ఉంటే త్రిలోకాధిపత్యమును పొందవచ్చును. అందువలన కుండలిని శక్తి జాగృతిని పొందకుండా సాధకుడు జ్ఞాన, యోగ, భక్తి సాధనల యొక్క ఫలితమును పొందలేడు. సాధకుడు తన ఆత్మశక్తిని పెంపొందించుకొని వలసి. అనాదిగా సాధకునిలో కుండలిని శక్తి నిద్రించి ఉంటుంది. అందువలన అతడి ధర్మకర్మములు ఫలించవు. కుండలిని శక్తి నిద్రించియున్న కారణముచే సాధకుని యొక్క జప, తప, జ్ఞాన, ధ్యాన, భక్తి, యోగ, ధర్మ కర్మములు అందు అంధకారము ఆవరించి ఉంటుంది. మనసుకు నచ్చచెబుతూ సుఖము లభించినట్లుగా భావన చేయుట వలన వాస్తవిక సుఖము లభించదు. నిజమైన సుఖమును ఇచ్చే ఆత్మశక్తి సాధకునిలో నిద్రించి ఉంటుంది. ఆ శక్తి మేల్కొనుటకు దీక్షను తీసుకోవలసి ఉంటుంది. సాధకుడు ఆత్మజ్ఞానము పొందుటకు దీక్షాగ్రహణము చేసినప్పుడు అతడి ధర్మ కర్మ సంస్కారములు నిశృంఖల స్థితి నుండి శృంఖలాబద్ధము గావించబడి సామ్యతను పొందుతాయి. అప్పుడు సాధకునికి తాను అనుష్ఠించిన సత్కర్మల యొక్క నిజమైన సుఖము అనుభవములోనికి వస్తుంది. దీని కారణంగా సాధకుడు సహజంగా తన అంతరాత్మ నుండి శక్తిని పొందగలడు. సాధకునకు వాస్తవికమైన సుఖము ప్రాప్తిస్తుంది. ఆ స్థితిలో సాధకునికి జగత్తు ఆనందమయంగా కనిపిస్తుంది. మనుష్యులు ఈ ప్రపంచమును దుఃఖభాజనముగా భావించి ద్వేషిస్తూ ఉంటారు. ఇహలోక ప్రపంచమును కారాగారముగా భావించి దుఃఖ కారణంగా చెబుతారు. కానీ ఇదే ప్రపంచము ఆత్మశక్తి జాగృతి పొందిన సాధకునికి మహాసుఖమును కలిగించును. ఈ ప్రపంచము సుఖ దుఃఖముల అనుభవం కొరకు సృజించబడి ఉన్నది. ఇది అజ్ఞానులకు మహా దుఃఖమును కలిగించునదిగా, జ్ఞానులకు ఈశ్వరుని క్రీడాస్థానంగా చెప్పబడి ఆనందదాయకంగా ఉంటుంది. అంధులకు ఎక్కడ చూసినా అంధకారమే కనిపిస్తుంది. కానీ నేత్రములు కలవానికి అన్ని ప్రదేశములలో ప్రకాశము కనిపిస్తుంది. జగత్తు లేకుండా మనుషులకు జన్మించవలసిన అవసరము ఏమున్నది? ఇంకా భగవత్ప్రాప్తి పొందాల్సిన ఆవశ్యకత ఏమున్నది? అనగా ఈ ప్రపంచము ద్వారా భగవత్ జ్ఞానము అనుభవంలోనికి వస్తుంది. కుండలిని శక్తి మూలాధార చక్రంలో నిద్రించి ఉన్నంతవరకు సాధకులు జప, తప, జ్ఞాన, యోగ, మంత్ర, యంత్రములు అన్నిటి సాధన ద్వారా కూడా సిద్ధించదు. కానీ అదృష్టవశాత్తు అనంత పుణ్య ఫలముచే కుండలిని దేవి జాగృతమైతే సాధకుని జాగృతమగుటచే అతడికి భవరోగముల నుండి విముక్తి లభిస్తుంది. రోగములు లేని వాడికి శారీరక మానసిక కష్టములుండవు. సాధకునిలో మనోవ్యధలు, శారీరక బాధలు తొలగిపోయినందువలన సుఖదుఖములనేటి స్వప్నములు కూడా తొలగిపోతాయి. అతడు ఆనంద సాగరంలో ఓలలాడుతూ ఉంటాడు. ఈ ఆనందమును వెనువెంటనే అనుభవమునకు తెచ్చువాడే సమర్థ గురువు అయి ఉన్నాడు. గురువు ద్వారా సాధకుడు ఈశ్వరుని పొందగలడు. స్వయప్రయత్నము ద్వారా మన అంతరంగంలోనున్న ఆనంద స్థితిని పొందుటకు మనకు కొన్ని సంవత్సరములు లేక జన్మలు పట్టవచ్చును. మన ప్రస్తుత స్థితిని మార్చగల పురుషార్థములు ఏవియు అంత సులభముగా లభించవు. అందువలన కేవలం గురుకృపతో మాత్రమే మనము మన పురుషార్థములను ఈ జన్మలో పొందగలము. అటువంటి గురువు యోగ్యుడు, సమర్థుడు అయి ఉండాలి. దానితో పాటు శిష్యుడు కూడా యోగ్యుడై ఉండాలి. సాధకునికి వ్యాసుడు, వశిష్ఠుని వంటి గురువు లభించినప్పుడు అతడు రామచంద్రుడు లేక జైమిని వంటి యోగ్యత కలిగి ఉండాలి. లేకుంటే సాధకుడు ఎటువంటి స్థితిలో ఉంటే అటువంటి గురువు మాత్రమే లభిస్తాడు. సాధకునిలో సోమరితనము, నిర్లక్ష్యము ఉన్నట్లయితే అతడికి లభించే గురువు కూడా అతడిని సంసార బంధంలో పడద్రోసే వాడై ఉంటాడు. అందువలన సాధకుడు మొదట యోగ్య శిష్యుడిగా మారుటకు కావలసిన లక్షణములు తెలుసుకొని యోగ్యంగా మారాలి. తర్వాత సాధకుడు సమర్థ గురువు ద్వారా లభించిన జ్ఞానమును, ఆత్మ జ్ఞాన దీక్షా ఫలమును, గురువు ద్వారా లభించే శక్తి యొక్క సామర్థ్యముల గురించి తప్పక తెలుసుకొని ఉండాలి. ఎందువలనంటే విరుద్ధ ధర్మములు పాటించే గురు శిష్యులు కలిసి ఉండలేరు. అందువలన అర్హత గల శిష్యునికి మాత్రమే దీక్ష ఇవ్వబడుతుంది. శిష్యునికి ఆ దీక్షా ఫలము వెనువెంటనే లేక క్రమంగా లేక ఆలస్యంగా లభిస్తుంది. పైన చెప్పిన విధంగా శిష్యులను మంచి సమర్థుడైన గురువు కొరకు తపస్సు చేయవలసి ఉంటుంది. అదే విధంగా పాత్రత గల శిష్యుని కొరకు గురువు నిరీక్షించవలసి ఉంటుంది. శిష్యుని యొక్క యోగ్యతయే గురువు యొక్క గురుత్వము, శిష్యుని యొక్క శిష్టత్వము తెలియపరచగలడు. యోగ్యుడైన వైద్యుని వద్ద చికిత్స చేయించుకోగోరే రోగి సమర్పణ భావంతో తన ఆరోగ్య విషయములను వైద్యుని ఆధీనంలో ఉంచినట్లుగానే భవరోగగ్రస్తుడైన శిష్యుని యొక్క మంచి చెడులు భవరోగ చికిత్స గురువు ఆధీనంలో ఉంటాయి. వైద్యుని పరమ కర్తవ్యమేమిటి అంటే రోగికి అవసరమైన చికిత్స చేసి రోగవిముక్తునిగా చేయటం. గురువు యొక్క పరమ కర్తవ్యము కూడా కేవలం ఆత్మబలంతో శిష్యునికి శుభమును చేకూర్చటం అయి ఉన్నది. అనగా గురువు తన వ్యక్తిగత జీవిత నిర్వహణ కొరకు శిష్యులను ఉపయోగించుకునే ఆలోచన చేయకూడదు. శిష్యుడు కూడా తన గురువును ఉపదేశమిచ్చువాడే అని తలపక తన కర్తవ్యమును నిర్వహించవలసి ఉంటుంది. ఈ విధంగా గురు శిష్యులిరువురు ఆత్మభావంతో పరస్పర శుభమును చేకూర్చుకోగలరు.
ఇదియే గురు పరంపరా నియమమై ఉన్నది. గురు శిష్యుల యొక్క ఈ ఆత్మ సంబంధమునకు శాస్త్రములో విశేష ప్రాధాన్యతయున్నది. అందువలన బాగుగా ఆలోచించుకొని ఇరువురు సంబంధమేర్పరచుకొనవలసి ఉంటుంది. లేకుంటే ఇరువురకు ఉన్నత స్థితి లభించదు. శాస్త్రములలో ఉల్లేఖించిన పై నియమములను పాటించకుండా ఎవరూ కూడా తన అభీష్టములను సిద్ధింపచేసుకొనలేరు.